Hi friends, hello, నమస్తే, welcome to my channel.
Surprise!
Hi అండి, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజైతే మా పిల్లలు మీకు ఒక సర్ప్రైజింగ్ ఉంది. ఇప్పుడు ఈ వీడియో మీ అందరికైతే చాలా అవసరం పడుతుంది. ప్లీజ్ అండి, ఫస్ట్ టైం మా వీడియోస్ చూస్తే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Please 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 support my channel. ఈరోజు స్కూల్ స్టార్ట్ అయినాయి కదండి, మేమైతే మా పిల్లలకు కంబాక్స్లు కొనడానికైతే వెళ్ళినాం. సో చిన్నపిల్లలు ఉన్న వాళ్ళకైతే నా వీడియోస్ చాలా యూజ్ అవుతాయి. ఇప్పుడు పిల్లలు స్కూల్ స్టార్ట్ అయినాయి కదా, సో వాళ్ళకి కావాల్సిన ఐటమ్స్ అన్నీ మనం కొనుక్కోవాలి. మనం ఇల్లు నాకేం భయం కాదు. కంబాక్స్లు కొనడానికైతే వెళ్ళినామండి. ఇగో కంబాక్స్లు కొన్నాము. మేమైతే ఫస్టే బడ్జెట్ మొత్తం ప్రిపేర్ అయ్యి వెళ్ళాం. 50 రూపీస్ కన్నా ఎక్కువ పెట్టి కొననురా, ఎక్కువ అయితే మాత్రం కొననని ముందే మా పిల్లలకి ఇంట్లో ఎక్స్ప్లెయిన్ చేసిన. బట్ ఆడిపోయినాక వాళ్ళకి నచ్చినవి తీసుకున్నారు. కానీ బాగున్నాయి, వాళ్ళకి అవసరం అయితే పడుతుంది ఇది. దీంట్లో మంచిగా రాసుకోవటానికి పిల్లలకి టైంపాస్ కాకపోతే ఎంటర్టైన్మెంట్ కావాలి కదా.
అమ్మ పెట్టు.
ఇంకా నేను మీతోటి మాట్లాడుతుంటే మధ్యలో అప్పుడే మా చిన్న పాప వచ్చింది. అమ్మ అమ్మ క్లిప్ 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 అని ఒక మంచి హెయిర్ స్టైల్ అయితే వేసుకుంది మా చిన్నమ్మ. అది చూపించడానికి నా కాడికి వచ్చింది. కంబాక్స్లు అయితే కొన్నారు. సో అది అవి చూపించిందా కమ్మ, ప్లీజ్ వీడియో
అమ్మ ఇక్కడ మాట్లాడుతున్నా.
ప్లీజ్ వీడియో తీయమ్మా, చూపిస్తాం, ప్లీజ్ వీడియో తీయమ్మా, మా కంబాక్స్లు మా ఫ్రెండ్స్ అంతా చూస్తారు, ప్లీజ్ ప్లీజ్. అందుకోసమే వీడియో తీస్తున్నా. ప్లీజ్ అండి, నా వీడియోస్ అయితే చాలామంది చూస్తున్నారు, మస్తు వ్యూస్ వస్తున్నాయి, బట్ ఎవరు సబ్స్క్రైబ్ అయితే చేసుకోవట్లేదు. ఇంకొకటి రోజా కామల్లా కూడా నాది పాత ఛానల్ ఉంది, మా పిల్లలు చిన్నప్పటి నుంచి దాంట్లో వీడియోస్ ఉంటాయి. ప్లీజ్ ఎంకరేజ్ చేయండి. కాకపోతే ఆ ఛానల్లో నేను ఇప్పుడు వీడియోస్ ఏం పెట్టట్లేదు. నాకైతే పిల్లలకి నచ్చినన్ని, అంటే నచ్చినన్ని కాకపోయినా కొంచెం మన బడ్జెట్లో వచ్చాయి, మనం కొనిలేస్తాము అనుకునేవైతే కొనిపించాలని అయితే చాలా ఉంటుంది. ఇవి చిన్న చిన్నవే, మనం పిల్లలకి ఇవి ఇప్పుడు స్కూళ్ళకి స్టార్ట్ కాబట్టి ఇవి కొనిపిస్తే వాళ్ళు చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. స్కూల్కి వెళ్ళినప్పుడు కూడా వాళ్ళకి కొంచెం అమ్మ మాకు కొత్త బాక్స్ ఉంది అని కొంచెం డిఫరెంట్గా వాళ్ళకి నచ్చింది కొనుక్కుంటే నా సంథింగ్ ఉందని చూపించుకోవడానికి. ఇది చిన్నప్పుడు మనకు కూడా ఉంటుంది కదా, నాకు కూడా చిన్నప్పుడు అయితే నా కంబాక్స్కి అయితే పైన మొత్తం వాటర్ లెక్క వచ్చేది. దాంట్లో ఒక మీకు ఐడియా ఉంటుంది, సిల్వర్ కలర్ది ఒక బాల్ ఉంటుంది, దాంట్లో ఇలా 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 తిప్పుతూ ఉంటే అది లోపల పడిపోతుంటుంది. అది ఆడుకునే వాళ్ళకైతే అర్థమవుతుంది. అందుకే నేను కూడా అలానే అనుకుంటా, నాకు నచ్చినవి మా అమ్మనే కొనిపించుకున్నా కదా, మా పిల్లలకు కూడా నచ్చినవి కొనిపించాలి అనేసి.
Oh my god.
మా హనీ అయితే యూనికార్న్ ఉన్న కంబాక్సే కావాలని చాలా సర్చ్ చేసి సర్చ్ చేసి అది యూట్యూబ్లో ఎవరో షార్ట్ పెట్టినారు 1 రూపీ అని. అమ్మ అది 1 రూపీ 1 రూపీ అన్నది. అది 1 రూపీ ఉండదురా అని చెప్పినా కూడా లేదు అది 1 రూపీ అన్నది. కానీ వెళ్ళి అక్కడ చూస్తే 245 అయితే ఉంది. అది కొనిపించిన అనే వరకు ముఖం మార్చింది, ఏడుపు స్టార్ట్ చేసింది. ఆమె బాధ చూడలేక కొనిపించాల్సి వచ్చింది.
అమ్మ
బాధని కాదు, అది చాలా లోపల స్పేస్ ఎక్కువ ఉంది. స్కెచెస్ మళ్ళీ వీళ్ళ క్రయాన్స్ అవన్నీ ఉన్నాయి కదా, కలర్ పెన్సిల్స్ అవన్నీ కూడా మంచిగా పడతాయి దాంట్లో, స్పేస్ ఎక్కువ ఉంది. సో ఆమె 5th class కాబట్టి అది బాగా సెట్ అవుతుంది, అందుకే అది తీసుకున్నా. మళ్ళీ చూడటానికి కూడా చాలా ముద్దుగా ఉంది, చాలా అందంగా ఉంది. ఇంకా మా సాన్వి అయితే సిల్వర్, ఏమంటే సిల్వర్ కాదు అది ఐరన్ అది బాక్సు. దానికి బ్యాక్ సైడు అమ్మా
అమ్మ ఇది, అమ్మ ఇది
ఇటే దానికి ఒక పెన్సిల్ కూడా వచ్చింది, అది రాసుకోవచ్చు, రబ్ చేసుకోవచ్చు, చాలా బాగుంది అది కూడా.
ఇతనా?
వాళ్ళ క్లాస్లో ఎవరో తీసుకున్నారంట, అదే కావాలి అదే కావాలని తీసుకుంది.
ఇదానా? ఇదా
ఇంకా మా మైరా కాడికి వచ్చే వరకు మా మైరా అయితే మిక్కీ మౌస్ తీసుకుంది.
అమ్మ ఇస్తాను.
మిక్కీ మౌస్ అది చూడగానే మా మైరాకి ఎక్కడ లేని ఆనందం, వామమ్మ I love you అమ్మ అనుకుంటే తెగ మురిసిపోయింది కదరా మైరా.
నాకు అంటే చాలా ఇష్టం.
మిక్కీ మౌస్ అంటే చాలా ఇష్టం. ఇంక వీళ్ళ ఆనందానికి హద్దులు లేవు. మొత్తం అయిపోయింది. లాస్ట్కి ఇంకా మేము బిల్డింగ్ సెక్షన్కి వస్తుంటే ఎవరో ఈ పౌచ్ తీసుకొని అక్కడ పడేసారు. ఫస్ట్ అయితే 35 రూపీస్ పౌచ్లు కొన్నా, బట్ వాటికి ఏమంటారు జిప్ లేకుండే.
పోచా
ఇంక ఇక్కడికి వచ్చే వరకు మా హాని, అమ్మ ప్లీజ్ అమ్మా ఇది కొనిపి అమ్మ, 99 రూపీసే ఉంది, ప్లీజ్ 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 అనేది. అది కూడా పౌచ్ అవసరమే, మళ్ళీ చూడటానికి కూడా బాగుందనేసి అది కూడా తీసుకున్నాం. ఇంక ఇవైతే అన్ని 25 రూపీస్ 35 రూపీస్ ఉన్నవి. ఇవి ఎందుకంటే పిల్లలు డ్రాయింగ్స్ వేసుకుంటారు కదా వైట్ పేపర్స్ మీద స్కెచెస్ తోటి, అవి వేసుకున్నప్పుడు అక్కడిక్కడ వస్తే పడిపోతుంటాయి. సో మనం ఇట్లా ఒక చిన్నది ఇట్లా తీసుకున్నాం అనుకో, అవి మొత్తం దాంట్లో సేవ్ చేసి పెట్టుకుంటారు. ఇంతకుముందు స్కూల్స్లో ఇచ్చిన ఉన్నవి, దాంట్లో అన్నీ స్కూల్లో వీళ్ళకి ప్రోగ్రెస్ కార్డులు ఇచ్చిన వాటికి ఇచ్చిర్రు సేమ్ ఇలానే దాంట్లో పెట్టుకున్నారు. ఇంక ఇది 35 రూపీస్ 25 రూపీస్ ఉంది, ఇది చూడటానికి కూడా బాగుంది అనేసి ముగ్గురు తీసుకున్నారు.
ఓకేనా?
చాలా బాగుందండి. సో మీకు ఈ వీడియో నచ్చినట్టయితే ప్లీజ్ అండి ఫాలో my videos, ఒక లైక్ అయితే కొట్టండి ఫ్రెండ్స్, సబ్స్క్రైబ్ చేయటం మాత్రం మర్చిపోకండి
చేయండి, జంట చూడండి.
Please please.
Please please like
<laughs>
like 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 like.
మా మైరా మిక్కీ మౌస్ చూస్తుంటే ఎక్కలేని ఆనందం వచ్చేస్తుంది కదరా మైరా.
అవును,
ఆ మిక్కీ మౌస్ చూసుకొని
నేను చిన్న పాప మీకు బోట్
అవునరా నువ్వు చిన్న పాప, నేను చిట్టి పాపవి. మా పిల్లలైతే స్కేటింగ్ వీడియోస్ అయితే ఉన్నాయండి, ప్లీజ్ మా స్కేటింగ్ వీడియోస్ వాచ్ చేయండి. పిల్లలకి ఏదో ఒక యాక్టివిటీ నేర్పించి, ఏదో ఒకటి కాదు వాళ్ళకి ఏదో ఒకటి యాక్టివిటీస్ మ్యాక్సిమం నేర్పిస్తూ ఉండాలి. వీళ్ళైతే కొన్ని రోజులు అయితే డ్యాన్స్ క్లాస్కి వెళ్ళారు, బట్ ఎక్కడికక్కడ సెట్ అవ్వలేదని డ్యాన్స్ క్లాస్ మానేసారు. ఓన్లీ స్కేటింగ్ నేర్చుకుంటారు. స్పోర్ట్స్లో ఎట్లనైనా స్కేటింగ్, హాకీ ఆడి వాళ్ళు అందులో కప్పు కొట్టాలని అంబిషన్తో పోతున్నారు. 3 మంత్స్ అయింది, బట్ మంచిగా నేర్చుకున్నారు. నాకైతే చాలా హ్యాపీగా ఉంది. ఫస్ట్లో అయితే మస్తు ఏడ్చినారు, ఎప్పుడు రోజు వెళ్ళటానికి ఎప్పుడు టైం వస్తుందో ఎప్పుడు వెళ్ళాలా అని ఇంట్రెస్టింగ్గా ఆడుతూ పాడుతూ చేస్తున్నారు.
అయితే ఇంకో నా చిత్రం మొత్తం దుండే ఇప్పుడు మేము కూడా దుండే చేసుకో ఫ్రెండ్స్.
మా మైరా అయితే ఫస్ట్ రోజు క్లాస్కి వెళ్తే వాళ్ళ ఫ్రెండ్ ఉన్నాడంట, పేరు సుశాంత్ అంట. గుండు చేయించుకొచ్చిందంట. వచ్చి చెప్తుంది, అమ్మా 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 నా ఫ్రెండ్ సుశాంత్ ఉన్నాడు, వాడు గుండు చేయించుకున్నాడు. అదేందమ్మా వాడు నాకన్నా ముందు గుండు చేయించుకున్నాడు, ప్లీజ్ నాకు గుండు చేయించమ్మా, నాకు ముందు నేను కదా చేయించుకోవాలంటుంది. చాలా ఫన్నీగా ఉంటుంది. చిన్నపిల్లలు చిన్న చిన్న మాటలు భలే ముద్దు అనిపిస్తుంది.
అమ్మా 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 ఇంకా నా చూస్తా నాకన్నా అమ్మా అమ్మా
ఎన్ని టెన్షన్స్ ఉన్నా అన్నీ మర్చిపోతాం. జీవితం చాలా చిన్నది. మనం ఎప్పుడు అమ్మా ఎన్ని రోజులు ఉంటామో తెలియదు. ఉన్న కొన్ని రోజులైనా హ్యాపీగా బ్రతకాలి, పిల్లలతోటి మంచిగా టైం స్పెండ్ చేయాలి.
అమ్మా ఇంగో అమ్మ
నాకైతే చాలా ఇష్టం.
అమ్మ అమ్మ అమ్మ
కొద్దిసేపు కూడా అమ్మ ఇప్పుడు మీతో మా ఇక్కడ నేను వీడియో నేను ఎడిటింగ్ చేసినా కూడా మా మైరా గారు నా పక్కన వచ్చి కూర్చొని అమ్మ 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 అంటుంది.
అమ్మ ఇంగో ఏమా అమ్మ
పిల్లల కోసం ప్లీజ్ నాన్న. సరే ఓకే ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో నచ్చుతుందని అనుకుంటున్నా. Thank you.
అమ్మ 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 తీసేస్తున్నా.
Please subscribe my channel. Thank you.